ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాకం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం సుందరాకాండ నిత్య పారాయణలో మనం 5వ రోజుకు చేరుకున్నాము. ఈరోజు 3వ సర్గము, హనుమంతుడు లంకాది దేవతను దండించి లంకలో ప్రవేశించుట. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హరే రామ. మిక్కిలి ప్రజ్ఞాశాలియు వాయుస్థుడును మహాబల సంపన్నుడు అయిన ఆ కపిశ్రేష్ఠుడు ఉన్నత శిఖరములు కలిగి ఎత్తైన మేఘము వలె ఒప్పుచున్న త్రికూట పర్వతమునందు రమ్యములైన వనములతోనూ జలాశయములతోనూ విలసిల్లుచు రావణపాలితమైన లంకానగరమును ధైర్యము వహించి ప్రవేశించెను. శరత్కాల మేఘము వలె స్వచ్ఛములైన హర్మ్యములతో విలసిల్లుచుండెను. సముద్ర ఘోషలను మించు రాక్షసుల భయంకర ధ్వనులతో నిండియుండెను. సముద్రము మీదుగా వచ్చు చల్లని పిల్లగాలులతో సేవింపబడుచుండెను. ఆ లంకాపురి బలిష్టమైన సేనలతోనూ నిండియుండెను. అచటి ద్వారబంధములపైన మత్తగజములు చెక్కబడియుండెను. అది స్వచ్ఛములైన ద్వారతోరణములు కలిగి అలకాపురిని తలపింపుచుండెను. ఆ లంకానగరము భోగవతి పాతాళ నగరము వలె సర్ప సంచారములచే సురక్షితమై సుందరమై విలసిల్లుచుండెను. అది ఇంద్రుని నగరమైన అమరావతిని వలె మెరుపులతోడను కూడిన మేఘములచే వ్యాప్తమై నక్షత్రమండలములతో శోభిల్లుచుండెను. అచట చల్లని పిల్లవాయువులు వీచుచుండెను. అది సకల వైభవములతో ఒప్పారుచుండెను. ఆ పురి ఎత్తైన బంగారు ప్రాకారములచే పరివృతమై ఉండెను. చిరుమువ్వల సవ్వడులతో కూడిన పతాకములతో అది అలంకరింపబడి ఉన్నది. ఆ లంకానగరమును త్వర త్వరగా చేరి హనుమంతుడు సంతోషముతో దాని ప్రాకారము మీదికి ఎక్కెను. పిమ్మట ఆ లంకాపురిని కలయజూచిన మారుతి హృదయము ఆశ్చర్యచకితమాయెను. ఆ నగరమునందలి ద్వారములు స్వర్ణమయములై ఉండెను. వేదికలు స్ఫటికములతోనూ ముత్యములతోనూ కూడి వైడూర్య రమణీయములైన యుండెను. కుట్టిమములు అంటే నేలలు వజ్రములతోడను మణులతోనూ అలంకరింపబడి ఉండెను. పుటము పెట్టిన బంగారముతో నిర్మింపబడిన ఏనుగులతోడను వెండి వలె ఆ భవనముల పై భాగములు నిర్మములై స్వచ్ఛములై ఉండెను. వైడూర్యమణులచే పొదగబడిన సోపానములతో స్ఫటిక మణిమయములై ముంగిళ్లతోడను మనోహరములైన సభాస్తంభములతోడను అంబరమును చుంబించుచున్నదా అన్నట్లు ఆ గృహము ఆ గృహములు శోభిల్లుచుండెను. క్రౌంచపక్షుల కలకలములతోడ, నెమళ్ల క్రేంకారములతోడను, రాజహంసల నడకలతో అచటి భవనములు విరాజిల్లుచుండెను. అంతటను తూర్యధ్వనులు ఆభరణములు గలగలలను ప్రతిధ్వనించుచుండెను. సంపదలకు నెలవైన అలకాపురిలో సదృశ్యమై ఆకాశమునకు ఎగిరిపోవచున్నదా అన్నట్లు ఒప్పుచున్న ఆ లంకానగరమును చూచి హనుమంతుడు మిక్కిలి సంతసించెను. అత్యుత్తమము, ఐశ్వర్య సంపన్నము, అత్యంత సుందరము, మంగళప్రదము అయిన రావణుడి యొక్క లంకాపురిని ఆ మహాపరాక్రమశాలి అయిన మారుతి పరికించి చూచి ఆలోచింపసాగెను. ఆయుధములతో సిద్ధముగానున్న రావణ సైన్యములు రక్షించుచున్న ఈ నగరమును బలప్రయోగముతో ఇతరులెవ్వరు కూడా జయింపజాలరు. కానీ దుర్భేద్యమైనదిగా ప్రసిద్ధికెక్కిన ఈ నగరమును కుముదుడు, అంగదుడు, మహాకపి అయిన సుషేణుడు, మైందుడు, ద్వివిదుడు వీరికి మాత్రము జయింపసాధ్యము కావచ్చును. సూర్యసుతుడైన సుగ్రీవునకు కూడా, వానరవీరుడైన కుశపర్వునకు కూడా, భల్లూకరాజైన జాంబవంతునకు, కేతుమాలునకును నాకును ఇందు ప్రవేశించ వీలగునేమో. హనుమంతుడు శ్రీరాముని పరాక్రమమును, లక్ష్మణుని యొక్క శౌర్యమును బాగుగా గుర్తుకు తెచ్చుకొని లంక ఎంతటిదైనను రామలక్ష్మణుల యొక్క బల పరాక్రముల యందు అది నిలువజాలదు అని తలంచి మిక్కిలి సంతసించెను. ఆ లంకానగరము రత్నకాంతులతే వస్త్రములుగా, కోష్టాగారములే కర్ణాభరణములుగా, యంత్రాగారములే స్తనములుగా కలికి ఐశ్వర్య సంపద అయిన వివిధ అలంకార శోభిత అయిన స్త్రీవలే మనోహరముగా నుండెను. అచట గృహముల దీపకాంతులచే నగరములోని చీకట్లన్నీయూ తొలగిపోయెను. అట్టి లంకానగరమును ఆ కపివరుడు గాంచెను. మహాబలశాలియు వానర శ్రేష్ఠుడు అయిన మారుతి లంకలో ప్రవేశించుచుండగా లంకాది దేవత స్వస్వరూపముతో ఆయనను చూచెను. రావణపాలితి అయిన ఆ లంకిని ఆ కపివరుడిని చూచి భయంకరమైన ముఖముతో చూపులతో అచట లేచి నిలబడెను. ఆ లంకాధిదేవత కపిశ్రేష్ఠుడైన మారుతికి ఎదురుగా నిలిచెను. పిమ్మట ఆమె భయంకర నాదమునర్చుచు హనుమంతునితో ఇట్లు పలికెను. ఓ వానరా, నీవెవరువు? నీవు ఇచటికి వచ్చిన పని ఏమి? నా చేతిలోని నీ ప్రాణములు పోకముందే యథార్థమును తెలుపుము. ఓ వానరా, రావణ బలముచే అంతటను బాగుగా రక్షింపబడుచున్న ఈ లంకలో ప్రవేశించుట నీకు అసాధ్యము సుమా. పిమ్మట తన ఎదుట నిలిచిన లంకతో అంటే లంకాది దేవతతో మహావీరుడైన హనుమంతుడు ఇట్లు పలికెను. నీవడిగిన యథార్థమును తరువాత వచించెదను, కాని ముందుగా నీవెవరో తెలుపుము. వికృతమైన ఆకారముతో నేత్రములతో భయంకరముగానున్న నీవెవరు? ఈ పురద్వారము కడ నిలిచియుండుటకు గల కారణమేమిటి? నన్ను ఎందులకు నిరోధించుచున్నావు? ఏల బెదిరించుచున్నావు? కామరూపిణి అయిన ఆ లంక హనుమంతుని అంటే లంక అంటే లంకాది దేవత అన్నమాట.
హనుమంతుని మాటలను విని కుపితయై మారుతితో పరుషముగా ఇట్లు పలికెను. నేను మహాత్ముడును రాక్షసరాజు అగు రావణుడి యొక్క ఆజ్ఞానువర్తిని. ఈ నగరమును రక్షించుచున్నాను. నన్ను ఎవ్వరూ ఎదిరింపజాలరు. నన్ను ధిక్కరించి నీవు ఈ నగరమున ప్రవేశించుట అసాధ్యము. నేడు నా చేతిలో నీకు చావు తప్పదు. నీవు అసువులు వీడి దీర్ఘనిద్రలో మునిగిపోయేదవు. ఓ వానరా, నేను సాక్షాత్తు లంకాది దేవతను. ఈ నగరమును అన్ని విధములుగా రక్షించుచుందును. ఈ విషయముచే నీకు తెలిపి తిని. కపిశ్రేష్ఠుడును వాయుసుతుడును అయిన ఆ హనుమంతుడు లంకాది దేవత వచనములను విని ఆమె ఎదుటకు వచ్చి పర్వతాకారమున నిలబడెను. పిమ్మట వానరోత్తముడు మిక్కిలి ప్రజ్ఞాశాలియు మహాబల సంపన్నుడు అయిన ఆ హనుమంతుడు వికృతాకారమున స్త్రీ రూపముననున్న ఆ లంకాది దేవతను చూచి ఆమెతో ఇట్లు భాషించెను. మేడలతో, ప్రాకారములతో, తోరణములతో ఒప్పుచు మనోహరముగానున్న ఈ లంకానగరమును చూడవలెనని నాకు మిక్కిలి కుతూహలముగానున్నది. అందులకై నేనిచ్చటికి వచ్చి తిని. లంకలోని తోటలను, ఉద్యానవనములను, అడవులను అంతటును కూడా వరసలు తీరియున్న భవనములను చూచుటకై ఇచ్చటికి నేను ఏతెంచి తిని. కామరూపిణి అయిన ఆ లంకాది దేవత హనుమంతుని వచనములు విని ఇంకనూ పరుషములైన వచనములతో ఇట్లు పలికెను. దుర్బుద్ధిగల ఓ వానరాధమా, నేను రావణుడి పోషణలో అతని అండదండలతో జీవిస్తున్నాను. నన్ను జయింపకయే నేడు నీవు ఈ నగరమున ప్రవేశింపజాలవు. పిమ్మట కపివరుడు ఇట్లు పలికెను ఆ రాక్షసితో, ఓ శుభాంగి, ఈ నగరమును చూచిన పిమ్మట మరలా వచ్చిన రీతిగానే వెళ్ళెదను అని నమ్రస్వరముతో పలికెను. పిదప ఆ లంకాది దేవత భయంకరమైన ఒక మహాధ్వని గావించి ఆ కపివరుడిని తన అరచేతితో వేగముగా బలము కొద్దీ కొట్టెను. లంకాది దేవత బలముగా కొట్టగా కపిశ్రేష్ఠుడు మహావీరుడు అయిన ఆ వాయుసుతుడు ఒక మహానాదము గావించెను. వెంటనే ఆ హనుమంతునకు పట్టరాని కోపము వచ్చినను తన ఎడమ చేతి వేళ్లను ముడిచి ఆమెపై తిన్నగా ఒక దెబ్బ వేశెను. స్త్రీ అని భావించి అతడు తన కోపమును ప్రకటింపచేయలేదు. ఆ రాక్షసి మాత్రము అతనిని లఘు ముష్టి ఘాతములతోడనే విహ్వలయై వికృతములైన ముఖములతో చూపులతో వెంటనే భూమిపై పడిపోయెను. అనంతరము ప్రాజ్ఞుడును తేజస్వి అయిన హనుమంతుడు అట్లు నేలకొరిగిన ఆ రాక్షసిని చూచి స్త్రీ అని భావించి ఆమెను దయతలచి అప్పుడు ఆ రాక్షసి మిక్కిలి దిగులు పడినదై గర్వమును వీడి గద్గద స్వరముతో వానర వీరుడైన హనుమంతునితో ఇట్లు పలికెను. ఓ మహాబాహు, అనుగ్రహింపుము. ఓ కపీశ్వర, కాపాడుము. ఓ మహాపురుష, ధీరులైన మహాబలశాలురు స్త్రీవధ చేయరాదు అను నియమమునకు కట్టుబడియుందురు. ఓ వానరోత్తమా, నేను సాక్షాత్తుగా లంకాది దేవతను. మహాబలశాలి అయిన ఓ వీరుడా, నీ పరాక్రమం చేత నేను జయింపబడితిని.
ఓ కపీశ్వర, నేను చెప్పెడి ఈ మాట తథ్యము వినుము. పూర్వము బ్రహ్మదేవుడు నాకొక వరమొసంగెను. అది ఏమనగా, ఒక వానరుడు నిన్ను తన పరాక్రమము చేత జయించినప్పుడు రాక్షసులకు కీడు మూడునని నీవెరుంగుము. ఓ సౌమ్య, నీ దర్శనమగుట వలన నేను ఆ సమయము ఆసన్నమైనట్లే బ్రహ్మ పలికిన మాట సత్యమై తీరును. దానికి తిరుగుండదు. దురాత్ముడును రాక్షసరాజును అయిన రావణునకు రాక్షసులందరికీ సీతానిమిత్తముగా వినాశకాలము దాపురించినది. అందువలన ఓ కపిశ్రేష్ఠ, రావణుడు పాలించుచున్న ఈ లంకాపురిని ప్రవేశించి నీవు తలపెట్టిన కార్యములన్నింటినీ నిర్వహింపుము. ఓ కపీశ్వర, శాపమునకు గురి అయి రావణుచే పరిపాలింపబడుతున్న ఈ సుందర నగరమును ప్రవేశింపుము. హాయిగా వెళ్ళి స్వేచ్ఛగా నిరాటంకముగా పరమసాధ్వి అయిన జానకికై అంతటను వెదుకుము. హరే రామ. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందరి సుందరకాండమునందు మూడవ సర్గము సమాప్తము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.